Hello friends, welcome to my channel. ఈ వీడియోలో ఫస్ట్ టాపిక్ ఏంటి అంటే ముఖ్యమైన మిశ్రమ లోహాలు వాటి ఉపయోగాలు. అంటే మిశ్రమ లోహం ఏంటి, అది ఏ ఏ లోహాలు అంటే ఏ రెండు లోహాలు మిశ్రమం అవ్వడం వల్ల వస్తాయి అనేది, దానితో వచ్చే ఫలితం ఏంటి అని, అంటే వాటితో ఏం తయారవుతాయి అని. సో ఫస్ట్ చూద్దాం. ఇత్తడి మిశ్రమ లోహం వచ్చేసి ఇత్తడి. ఇది కాపర్ ప్లస్ టిన్ కలవడం వల్ల వస్తుంది, వాటి మిశ్రమం వల్ల. అనువర్తనాలు వచ్చేసి పాత్రలు, యంత్ర భాగాలు, బుల్లెట్లు. నెక్స్ట్ కంచు, బ్రాంజ్. కాపర్ మరియు టిన్ల మిశ్రమంతో ఈ కంచు బ్రాంజ్ వస్తుంది. దీని అనువర్తనాలు వచ్చేసి విగ్రహాలు మరియు పాత్రలు. నెక్స్ట్ బెల్ మెటల్. కాపర్ మరియు టిన్ల మిశ్రమం వల్ల బెల్ మెటల్ వస్తుంది. దీంతో గంటలు తయారీ చేస్తారు. మ్యాగ్నాలియం, మెగ్నీషియం ప్లస్ అల్యూమినియంతో ఈ రెండింటి మిశ్రమం వల్ల మ్యాగ్నాలియం వస్తుంది. దీనితో విమాన, మోటార్ వాహన భాగాలు చేస్తారు. Gun metal, copper, tin plus zinc ఈ మూడింటి మిశ్రమం వల్ల గన్ మెటల్ తయారవుతుంది. దీంతో పాత్రలు, నగలు, నిరోధక చుట్టలు చేస్తారు. Stainless steel, German silver, sorry ఇక్కడ గన్ మెటల్తో గేర్లు, బేరింగ్లు, తుపాకీ పరిశ్రమలు ఉపయోగిస్తారు. జర్మన్ సిల్వర్ వచ్చేసి copper plus zinc plus nickel. దీంతో పాత్రలు, నగలు, నిరోధక చుట్టలు చేస్తారు. Next stainless steel. Stainless steel iron plus carbon plus chromium nickel వీటి మిశ్రమం వల్ల వస్తుంది. దీంతో పాత్రలు, బ్లేడ్లు, బాల్ బేరింగ్లు, సర్జికల్ పరికరాలు చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి manganese steel. Manganese steel iron, carbon, మాంగనీస్తో చేస్తారు. దీంతో హెల్మెట్లు, రైల్వే ట్రాక్, రోడ్ రోలర్లు, రాళ్లను పగలగొట్టే యంత్రాలను చేస్తారు. నెక్స్ట్ టంగ్స్టన్ స్టీల్. ఇది iron, carbon, tungsten, cobalt plus chromium ఈ ఐదింటి మిశ్రమం వల్ల వస్తుంది. దీంతో శాశ్వత అయస్కాంతాలు చేస్తారు. Next chrome steel. Chrome steel ఎక్కువ క్రోమియం ఉన్న స్టీలు, దీంతో వంట పాత్రలు చేస్తారు. Next nichrome. Nichrome అనేది iron plus chromium plus nickel plus ఇస్త్రీ పెట్టెలోని ఫిలమెంట్ వీటి మిశ్రమం వల్ల వస్తుంది. దీంతో ఫ్యూజులు, నిరోధక తీగలు చేస్తారు.
నెక్స్ట్ డ్యూరాల్యూమినియం, దీంతో మెగ్నీషియం అల్యూమినియం మిశ్రమాలు ఉంటాయి. ఇది విమాన భాగాల్లో యూస్ చేస్తారు. Next aluminium bronze, copper aluminium plus tin మిశ్రమాల వల్ల ఇది వస్తుంది. వీటితో ఆభరణాలు, నాణ్యాలు చేస్తారు. నెక్స్ట్ సోల్డర్, టిన్ లెడ్ ల మిశ్రమంతో వస్తుంది. సోల్డరింగ్లో వీటిని ఉపయోగిస్తారు. Next Dow metal. Dow metal అనేది మెగ్నీషియం, అల్యూమినియం మరియు జింక్ ల మిశ్రమం వల్ల వస్తుంది. దీనితో కార్లు, జలాంతర్గములు, విమానాల తయారీలో వీటిని ఉపయోగిస్తారు. సో ఫ్రెండ్స్, ఇది మిశ్రమ లోహాలు, వాటి సంఘటన మరియు అనువర్తనాలు. మిశ్రమ లోహాలు ఫస్ట్ కేటగిరీ. ఇది మిశ్రమ లోహాలు ఫస్ట్ కేటగిరీ. ఏ లోహాల మిశ్రమం వల్ల ఈ మిశ్రమ లోహం ఏర్పడింది అనేది వస్తుంది. నెక్స్ట్ ఈ మిశ్రమ లోహంతో మనకొచ్చే అనువర్తనాలు ఇవి. Okay friends, thank you for watching. Please do like, share and subscribe.